హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా పిల్లలు, ఇవాళ సండే అండి. మా పిల్లలు ఉదయం నుంచి సాయంకాలం వరకు ఆడిన గేమ్స్ ఇవి చూడండి.
ఒరే, కాలు కాలుతాయిరా.
ఉదయం వాలీబాల్ ఇవన్నీ ఆడుతున్నారు. ఎండ అన్నీ కూడా వినలేదు. సండే కదా, ఈ ఒక్కరోజే కదా అని ఆడుతున్నారు. అదిగోండి,
బాల్ తీసుకోలేదు.
కింద పడినా లెక్క చేయట్లేదు వాళ్ళు.
ఈ గేమ్ డాడ్జ్ బాల్ అంటారు. ఈ గేమ్
మా ఇంటి లోపలనే ప్లేస్ ఉందండి పిల్లలు ఆడుకోవటానికి, బయటికి వెళ్ళ అవసరం లేదు, లోపలే ఆడుకోవచ్చు.
అది ఫైల్ ఇది బాల్ ఒకసారి
ఎండ వద్దులేండి కాసేపు కూర్చోండి అన్నీ కూడా ఆగట్లేదు వాళ్ళు. ఇంకా
నన్ను నక్కడం కాదు.
చూడండి ఎంత బాగా ఆడుతున్నారు పిల్లలు. పిల్లలకు అలా వదిలేయాలండి, అలా వదిలేస్తేనే పిల్లలు ఫ్రీగా ఏదైనా గేమ్స్ ఉందో ఆడుకుంటారు, హెల్తీగా ఉంటారు పిల్లలు కూడా. వాళ్ళకు కూడా బాడీ ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది. అలా ఆడితే పిల్లలు బాగా హెల్తీగా హుషారుగా ఉంటారు పిల్లలు.
ఆన్ చేయాలమ్మా, వెనకెళ్ళు. తగల. ఆగు, ఆగు, ఒక నిమిషం ఆగు. Third ball. Score ఉండదు.
మళ్ళీ క్రికెట్ ఆడుతున్నారు. బాల్ ఆట అయిపోయింది, మళ్ళీ మళ్ళీ బాల్ తీసుకొచ్చింది. క్రికెట్ వద్దు బాల్ తగులుతుంది అంటే ఇంకా పక్కన పెట్టారు.
ఓ my God, second ball కొట్టాడు,
అయినా ఇంకా వినట్లేదు. మళ్ళీ క్రికెట్ అది కర్ర తీసుకొచ్చి మళ్ళీ క్రికెట్ ఆడుతున్నారు. ఎండ అని కూడా ఎండ కూడా లెక్క చేయట్లేదు పిల్లలు.
అవుట్ అవ్వలేదు. ఇప్పుడు థర్డ్ బాల్, ఫోర్ పోయింది.
చూడండి ఎంత బాగా ఆడుతున్నారు పిల్లలు.
రెండో సీలు అవుట్ అయితే అవుట్.
వాళ్ళని అలా ఫ్రీగా వదిలేస్తే అండి పిల్లలు కూడా హెల్తీగా బాగుంటారు. ఇంకా అలసిపోయారు, కూర్చొని వాటర్ తాగుతున్నారు. మళ్ళీ కాసేపు కూర్చొని మళ్ళీ బాల్ తీసుకొని మళ్ళీ ఆడుతున్నారు. సండే వచ్చిందంటే ఇంకా పిల్లలకు ఆటలే, ఇంకా మనం ఏం చెప్పినా వాళ్ళు వినరు.
That is the goal. 1 point for me. 1 point.
అమ్మాయి ఏమో స్టాండ్ మీద కూర్చొని వాళ్ళ స్కోర్ రాస్తుంది బుక్ తీసుకొని.
ఊరికే ఆడమా అయ్యా, ఓకే 1 పాయింట్ కాబట్టి.
1 point for me. 1 point for Rohit.
Rohit for 1 point.
Ball ఆడుందా చెప్పు, నేను వస్తా.
కలిసిపోయారు. కాసేపు కూర్చోండి అబ్బాయి అంటే కూర్చున్నారు.
3 బాల్ ఉండాలి, ఆడబెట్టు.
అయినా ఏడ ఆగట్లేదు. నేను ఇంకా పక్క నుండి అరుస్తూ ఉంటే ఇంకా కాసేపు కూర్చున్నారు. మళ్ళీ బెడ్షీట్లు పరిచారు, బండలు కాలుతున్నాయని ఖోఖోనే ఏదో ఆడుతున్నారు.
కానీ ఏం ప్రయత్నాలు చేసుకుంటావు చేసుకో. ఓయ్ అన్న తొందరగా ఇటు ఇటు ఇటు. అబ్బా జోషి అవుట్రా.
అరే
అమ్మా ఏంది?
కలిసిపోయి కూర్చొని ఇంకా జ్యూస్ ప్యాకెట్లు తీసుకొని నలుగురు జ్యూస్ తాగుతున్నారు ఆడ కూర్చొని. ఎండందేమో వద్దులంటే మళ్ళీ ఒక
ఇదిగో ఇందులో వాటర్
నీ పనిష్మెంట్ ఇస్తా.
కొంచెం నీడకొచ్చి వంట బొమ్మలన్నీ ఈ ప్లాస్టిక్ అన్ని ఈ బొమ్మలన్నీ తెచ్చుకొని ఆడ కూర్చొని ఎండలు ఆడొద్దని చెబితే ఇంకా ఆడ కూర్చొని ఇంకా వంట బొమ్మలు చేసుకొని వంట చేస్తున్నారండి.
ఆ బాస్కెట్ లో ఇసుక మొత్తం నింపాలి, కింద పడకుండా తేవాలి, చేతులు పెట్టకూడదు. అదే పనిష్మెంట్. ఓ బాబు మొన్న నేను చేస్తాను.
ఇవాళ మేము ఇంట్లో వంట చేసే పని లేదు, వాళ్ళు చేసిందే మేము తింటమే. ఇంకా
నేను ఎందుకు పోవాలి, నువ్వు పోవాలి. నీళ్ళు తావే. నా దాని నువ్వే తెచ్చుకో. మా నీళ్ళు కావాలి. నీళ్ళు ఎట్లా పండు?
ఏమో తెచ్చుకో.
అలా
పిల్లల్ని అలా వదిలేయాలి కానీ హ్యాపీగా వాళ్ళు కూర్చొని ఆడుకుంటారు. అందుకని రోడ్డు మీద ఏమన్నా బండ్లు అందుకు వస్తాయని నేను అక్కడ పక్కన కూర్చొని వాళ్ళని చూస్తూ
ఇప్పుడు చూడు.
Happy birthday to you
ఉన్నాను.
అరే అది ప్లేట్స్ అలా వేయాల్సిందే,
Rohit.
దగ్గర రోడ్డు ఏంటంటే అటు ఇటు తిరుగుతారు.
ప్లేట్స్ వేస్తే బాగా
Very good పండు.
బండ్లు కూడా రోడ్లు కదండి, బండ్లు వస్తుంటాయి, ఇవ్వండి బండ్లు వస్తుంటాయి.
సైడ్ రాదు ఇద్దరికి.
అరే ఇసుకరా, ఇదిగో ఇంకా అది కడుగు.
ఇది ఇసుకేగా.
నువ్వు ఇసుకరా.
ఇదిగో
ఇది ఇసుకే కాదా?
అరే
మీకు ఈ వీడియో
మరి ఏ ఇసుక కావాలయ్యా?
ఇదిగోండి కడుక్కోండి కాయలు.
నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు.
అదే మీ ఇసుకేదా మీరే తెచ్చుకోండి అయ్యా.
ఇసుక ఇసుకదా
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఇసుక కావాలి, ఇసుక అక్కడ ఇసుకే నాకేం వద్దులే, మాకు కావాల్సినంత ఉంది కదా.
ఇట్లాంటి వీడియోలు చాలా వస్తాయి. పిల్లలు చూడండి ఎంత హ్యాపీగా కూర్చొని చిన్నపిల్లలు ఆడుకుంటుంటే మనం చూడటానికి చాలా ముచ్చటగా ఉంటుందండి, బాగుంటుంది.
మీరంటే అడుగుతున్నారు కావాల్సినంత ఉంది.
పైన వాళ్ళు తింత చేయి పెడితే అయిపోయారు.
మనకు కూడా ప్రశాంతంగా ఉంటుంది వాళ్ళ మాటలు.
అరే
అదే చేసేది. ఏం చేస్తారు అన్నారు కదా, అదే చేసేది.
ఏం చేయాలా?
ఆ దొబ్బేస్తాం ఏందంతా.
ఎవరమ్మా వంట చేసేది? రోహిత్.
ఇదిగో ఇంకా
ఇసుక మొత్తం ఇక్కడ వేస్తున్నావా? నేను కూడా
అయ్యి
ఇదిగో నాకు వద్దు, పట్ట తీసుకో, పండగ చేసుకోండి.
మాకెందుకు దోశ ఆశ దోశ
ఇంకా లోపలికి వచ్చేయండి అమ్మా, ఇంకా బండ్లు అందుకు
ఇందులో కడవ పెడితే ఇప్పుడు చూడు.
వాటర్ ఎదురా నాకు కూడా కావాలా వాటర్?
తిరుగుతున్నాయంటే కాసేపు ఆడుకొని చూడండి బొమ్మలు
మాకు కావాలి.
వాటర్
తింత
చూడండి అన్నీ ఎలా పెట్టారు.
ఎదురా?
చేతులు పెట్టారా?
ఆకులు కోసుకొచ్చారు, ఆ పక్కనే ఇసుక అంటే ఇసుక తెచ్చారు.
బాగా తెచ్చుకోండి.
ఇదిగో.
ఈసారి
అమ్మ డబ్బు దామండి మేము.